హలో అండి, అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మన సాయిసిరి కుకింగ్స్లో కట్టు పొంగల్ని తయారు చేయటం ఎలాగో అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. శరన్నవరాత్రులు కాబట్టి రోజుకు ఒక వంటకాన్ని చూద్దాం. దానిలో భాగంగా ఒక కప్పు బియ్యం, ఒక చిన్న గిన్నెతోటి సగం తీసుకున్నానండి పెసరపప్పు. 3 కప్పులు 3 గ్లాసుల బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు పెసరపప్పు తీసుకోవాలన్నమాట. ఇట్లా ఈ క్వాంటిటీతో అయితే సరిపోతుందండి. అయితే ఇది వేయించడానికి, జీడిపప్పు వేయించడానికి నేను నెయ్యిని వాడుతున్నాను. ఆవు నెయ్యి అయితే అమ్మవారికి అయినా దేవుడికైనా నైవేద్యానికి మంచిదంటారు. కానీ ఆవు నెయ్యిలో ఇప్పుడు చాలా వింటున్నాం కదా, అందుకని ఇంట్లో తయారు చేసినటువంటి నెయ్యి, ఆ నెయ్యి వేసి వేయించేస్తున్నాను. ఇప్పుడు జీడిపప్పు వేయించి పక్కన పెట్టేద్దామండి. తాలింపులో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు. తాలింపులో వేస్తే ఒక్కోసారి జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అయిందంటే చాలు, మాడిందంటే స్మెల్ కానీ అసలు మనకి ప్రసాదం యొక్క టెక్చరే మారిపోతుంది కదా, అంత బాగోదు. కాబట్టి ముందుగా వేయించేసి ఇట్లా దోరగా రాగానే తీసేస్తానండి. ఇది ఇత్తడి గిన్నె కాబట్టి ఒక్కసారి తీసినప్పటికీ రెండోసారి తీసేసరికి కొంచెం తేడా వచ్చేస్తుంది, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను. అలాగే మనం తీసుకున్నటువంటి బియ్యం, పెసరపప్పు ఒకసారి రెండుసార్లు శుభ్రంగా కడిగేసి ఈ నేతిలోనే డైరెక్ట్గా వేసేయటమేనండి. జీడిపప్పు తీసాం కదా, పెసరపప్పు ఇంకా బియ్యం కొంచెం తడిగా ఉన్నాయి కాబట్టి ఆ తడి పోయే వరకు నేతిలోనే వేయించాలండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. మళ్ళీ మనకి కొంచెం నెయ్యి ఎక్కువ ఉంటేనే ఈ చక్కెర పొంగల్లాగా ఇది కాస్తంత రుచిగాను ఉంటుంది, మంచి ఫ్లేవరు, ఆ ఫ్లేవర్ కూడా కాస్త కమ్మగా ఉంటుందండి. కొంచెం ఈ తడిపోయేలాగా వేయించాలి. అలాగనే బియ్యం కానీ పప్పు కానీ ఏమాత్రం మాడిపోకూడదనమాట. కొంచెం స్టవ్ దగ్గరే ఉండి, ఇది ఇత్తడి గిన్నె కాస్త మందంగా ఉంటాయి తెలుసు కదా, ఇలాంటి ఇవేంటో కొంచెం బరువు ఎక్కువగా ఉంటాయి. ఇవి హీట్ ఎంత లాగుతాయో, గ్యాస్ ఎంత లాగుతుందో అట్లాగే వేడి కూడా చాలాసేపు ఉంటుందండి. ఇలా పొడిగా అయిపోయేలాగా వేయించుకుంటూ ఉంటే చక్కెర పొంగలి కమ్మగా ఉంటుందండి. చక్కెర పొంగలి అంటున్నాను, కట్టు పొంగలి చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు దసరా నవరాత్రుల్లో మొదటి రోజు కాబట్టి ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు, బియ్యం పొడి పొడిగా ఉన్నాయి కదా, నెయ్యి తడంతా ఆరిపోయి నెయ్యి అనేది బయటకు వచ్చేసింది. ఇప్పుడు వాటర్ పోస్తే సరిపోద్ది. మనం ఒక కప్పు గ్లాసు, ఒక గ్లాసు నీళ్ళ బియ్యానికి 3 గ్లాసులు, 3.5 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోద్దండి. మెత్తగా ఉడకనక్కర్లేదు. వీడియోలో అప్పుడప్పుడు అట్లా కదుపుతూ ఉంటున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇదిగోండి దీంట్లో మనం ఆయిల్ మాత్రమే ఉంది, ఏమీ వేయలేదు. ఇంకా ఉడుకుతుంది. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. కుక్కర్లో పెట్టుకుని ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ వచ్చే వరకు ఉంటే, అంటే మనం ఎగురు అన్నంలాగా వండకూడదు అనమాట. కొంచెం జావగా ఉండాలి, అలాగని పలుగు కొంచెం తక్కువే ఉండాలన్నమాట. అలా ఉడికితే సరిపోద్ది. ఇదిగోండి ఇప్పుడు ఫైనల్గా ఉడికొచ్చేసిందండి, అయిపోయినట్లేను. ఇప్పుడు దించేసేసుకుని దీనికి కావాల్సిన పదార్థాలు ఒక్కొక్కటిగా వేసుకుందాం.
పెసరపప్పు బియ్యం చక్కగా ఉడికిపోయినాయి. అయితే ఇత్తడి గిన్నె కాబట్టి ఒక త్వరగానే ఉడుకుద్దండి మనకి. కొంచెం నీళ్లు చాలకపోతే కొంచెం వేసాను అనమాట. ఎందుకంటే ఈ మాత్రం కన్సిస్టెన్సీలో లేకపోతే మనకి తాలింపు అదంతా వేసిన తర్వాత పొడి పొడిగా అయిపోద్ది అనమాట, చక్కెర పొంగల్లాగా అయిపోద్ది. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటే సరిపోతుంది. అది దింపేసి ఇంకో ఇత్తడి గిన్నె పెట్టానండి. ఇదేమి ఇప్పుడు వంట కోసం తీసుకున్నది కాదు, అంటే ప్రసాదాలకి వేరుగా సెపరేట్గా పెట్టుకుంటాం కదా మనం గిన్నెలు, ఆ గిన్నె అనమాట. కొంచెం మళ్ళీ నెయ్యి వేస్తున్నాను. ఆవు నెయ్యి అయితే కాదండి, ఇది మామూలు నెయ్యి, ఇంట్లో తయారు చేసుకున్నదే. కట్టు పొంగలి అంటే అల్లం ఇంకా మిరియాలు అనేవి ఇంపార్టెంట్ కదా. అల్లాన్ని చిన్న ముక్క తీసుకుని దాన్ని సన్నగా తరిగేసానండి ఇట్లా. అది కొంచెం వేగిన తర్వాత మీకు ఇప్పుడు చూపించాను కదా ఒక 2 టీ స్పూన్ల మిరియాలు, ఆ మిరియాలను కొంచెం కచ్చాపచ్చిగా దంచేసుకుని అవి కూడా ఇదే తాలింపులో వేసేసుకుందాం. ఇప్పుడు అల్లంలో ఉన్నటువంటి తడంతా ఆరిపోయేలాగా వేసుకుంటే వేగిపోతే సరిపోతుంది. దీంతో పాటుగా కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు గిల్లినా పర్లేదు, లేదంటే మిరపకాయలు డైరెక్ట్గా ఇట్లా వేసేసినా చాలు. కొంచెం తుడిసి వేసుకుంటే డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది అనమాట. మనకి కరివేపాకు పూర్తిగా ఏగిపోయిన తర్వాత మిరియాల పొడి దంచుకున్నాం కదా, మిరియాలని బాగా పొడిగా కాదు కచ్చాపచ్చిగా దంచుకున్నాము. మిరియాలు ఏంటంటే గుడ్రు చేస్తాయి కదా బాగా ఘాటుకి, అందుకని అల్లం పూర్తిగా వేగాక కరివేపాకు వేగిపోయిన తర్వాత ఇలా వేసేసుకోవటమే. ఇందాక దించుకున్నటువంటి అన్నం ఉంది కదండి, మనం పెసరపప్పు ఇవన్నీ దించుకున్నవి, అవి కూడా ఇప్పుడే వేసేద్దాం. ముందుగా వేయించినటువంటి జీడిపప్పును వేసి, అది ఇప్పుడు కనుక వేస్తే మరీ మాడిపోతుందేమోనని నేను ముందుగానే వేయించాను. కొంచెం దగ్గర ఉండి ఇప్పుడు కూడా వేసేసుకోవచ్చు మీరైనా. ఇక ఇప్పుడు మనం వండినటువంటి ఈ పెసరపప్పు అన్నం ఉంది కదండి, అది ఇప్పుడు వేసి కలిపేసేసి, ఇది కనుక దీంట్లో ఉన్నటువంటి అల్లం ముక్క, మనం వేసినటువంటి మిరియాలు మొత్తం ఈ అన్నానికి పట్టేలాగా ఇట్లా తిప్పుకుంటే కట్టు పొంగలి అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇప్పుడు శరన్నవరాత్రులకి ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్, మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఈ అన్నంలో ఉన్నటువంటి తడంతా పోయేలాగా, నెయ్యి అంతా అన్నానికి అంతా పట్టుకునేలాగా మనం కొంచెం అటు ఇటు తిప్పి ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి అట్టు పెట్టామంటే మనకి కట్టు పొంగలి రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాము. ఇదిగోండి, ఇంకా తడంతా ఆరిపోయింది, దించేసేస్తామండి. అంతేనండి, కట్టు పొంగలి రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.